Hi, hello, నమస్తే, welcome to రుచి చూడు. సో రుచి చూడులో ఈరోజు నేను వచ్చేసాను మీ అందరికీ ఇష్టమైన రెస్టారెంట్ అండి. సో అదే రోడ్ నెంబర్ టెన్ జూబ్లీ హిల్స్లో ఉంటున్న వివాహ భోజనంబు రెస్టారెంట్కి. ఇప్పుడు పేరు అంటే ప్లేస్ షిఫ్ట్ అయింది, సో పేరు కూడా కొంచెం చేంజ్ వచ్చింది. వివాహ భోజనంబు కిచెన్ అండ్ బార్ అనమాట. సేమ్ ఆ ప్లేస్ నుంచి కొంచెం బ్యాక్ వస్తే, వెనక్కి వస్తే మనకి పెద్దగా కనిపిస్తుంది, మీకు ఆ బోర్డ్ కూడా కనిపిస్తుంది, కిచెన్ అండ్ బార్ వివాహ భోజనంబు అని చెప్పేసి. సో ఇక్కడ మనకి రెగ్యులర్ ఫుడ్తో పాటు cocktails, mocktails and Indian thali, లేకపోతే నార్త్ ఇండియన్ డిషెస్ అన్నీ కూడా దొరికేస్తాయి. మరి కొత్తగా పెట్టిన ఈ రెస్టారెంట్ లైక్ అంటే ఈ వివాహ భోజనం షిఫ్ట్ అయిన కొత్త ప్లేస్లో మన కోసము, మన రుచి చూడు వ్యూవర్స్ కోసము ఏం కొత్తగా పరిచయం చేయబోతున్నారు మన యాదగిరి షెఫ్, అడిగి తెలుసుకుందామా? హాయ్ యాదగిరి గారు, how are you?
Fine fine, చాలా బాగున్నాం.
Yeah, నేను కూడా సూపర్గా ఉన్నాను.
మీరు ఎలా ఉన్నారు?
సో ఏంటి సమ్మర్ నడుస్తుంది, మరి సమ్మర్ స్పెషల్గా మాకు ఏదైనా అందించబోతున్నారా ఈసారి రుచి చూడు వ్యూవర్స్ కోసం?
తాటి ముంజల మిల్క్ షేక్.
సో మరి స్టార్ట్ చేసేద్దామా?
తప్పకుండా అండి. తాటి ముంజల మిల్క్ షేక్ కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. తాటి ముంజలు, బెల్లం, సోంపు పొడి, పాలు, మస్క్ మిలన్.
స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా మనం ముందు ముంజకాయలను తీసుకొని ఇవి ఈ విధంగా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఓకే, అవి డైరెక్ట్గా వేస్తారా మిక్సీ జార్లో వేయడానికి కోసమా?
మిక్సీ జార్లో, అంటే పైనుంచి కొంచెం చాపింగ్ చేసి పైనుంచి కూడా వేస్తాం.
ఓకే
ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, అదే అదే విధంగా మస్క్ మిలన్ కూడా
ఓకే, పీసెస్గా తయారు చేసుకున్నాం. రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నామా, ఏదైనా ఎక్కువ తీసుకుంటున్నామా?
ముంజాలు ఎక్కువ తీసుకుంటున్నాం.
ఓకే, because మనకి ఇది పేరు it self అంటే నేమ్ it self దీని ముంజకాయల మిల్క్ షేక్ కాబట్టి కొంచెం ఆ ముంజల ఫ్లేవర్ ఎక్కువగా రావటానికి ముంజ ఎక్కువ తీసుకుంటున్నాం. ఓకే,
అదేవిధంగా దీంట్లో మనము సోంపు పొడి,
సోంపు పౌడర్. సో సోంపులో కూడా రకరకాలైన సోంప్స్ ఉంటాయి కదా, మామూలుగా రెగ్యులర్ సన్న సోంపా?
సన్న సోంపు, అవును.
ఓకే, బెల్లం.
అదేవిధంగా బెల్లం,
పంచదార అయితే వాడట్లేదు, మంచిది కాదన్నారు కాబట్టి మనం పంచదార ప్లేస్లో బెల్లాన్నే వాడుకుంటున్నాము, అదే మంచిది, ఫ్యాట్ కూడా రాదు.
పంచదార వాడట్లేదు. అదేవిధంగా పాలు,
ఒక కప్పు పాలు. పాలు పచ్చిపాలు కాదండి, మిల్క్ షేక్కి వాడాల్సింది పచ్చిపాలు కాదు, కాచి చల్లార్చుకున్న పాలు.
ఖచ్చితంగా కాసి చల్లార్చుకున్న పాలు.
సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కాబట్టి
దీంట్లో చల్లగా ఉండడం కోసం ఐస్ క్యూబ్స్, ఎందుకంటే సమ్మర్ అనగానే చిల్ కావాలి కదా, చిల్ చిల్.
ఓకే, ఎస్ కోర్స్, చల్లగా లేకపోతే అసలు తాగడం కూడా మానేస్తారు. సో చల్లగా ఉంటేనే ఆ ఫీల్ వస్తుంది కాబట్టి కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకుందాం.
చూస్తారు కదా.
థిక్ షేక్, మనం థిక్ షేక్ అని కూడా పెట్టచ్చు యాక్చువల్గా. ముంజికాయల థిక్ షేక్ అని పెడితే మనం చూస్తుంటే అర్థమైపోతుంది, మంచి థిక్గా కనిపిస్తుంది. నాకు తెలిసి దీంట్లో మస్క్ మిలియన్ కూడా యాడ్ చేసాం కాబట్టి అంత థిక్నెస్ అనేది వచ్చింది కదా.
అవును,
వావ్. సో మేము చూద్దాం అసలు ఈ కాంబినేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది.
చక్కగా మిల్క్ షేక్ చేసుకున్నాం.
వావ్, అసలు ఆ కప్సే సూపర్గా ఉన్నాయి, దాంట్లో అది యాడ్ చేస్తుంటే మరింత బ్యూటీ వచ్చేసింది. ఇలా మిల్క్ షేక్స్ తయారు చేసుకొని హ్యాపీగా అంటే రిలాక్సింగ్గా అలా కూర్చొని తాగితే ఎంత బాగుంటుందో కదా.
అసలు.
దీనిపైన ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఓకే, ముంజల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారా?
అవును,
ఓకే
గార్నిష్ కూడా ఇదే పెడుతున్నా.
ఓకే, ఆహా, గార్నిష్ కోసమా? సో మామూలుగా ముంజలు అయితే చాలా చలవ చేస్తాయి కదా సమ్మర్ సీజన్లో.
అవును
మనకి మ్యాంగోస్ కొంచెం వేడి చేస్తాయి అని అనిపిస్తూ ఉంటుంది, మ్యాంగోస్ తినాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు, చాలామంది ఇష్టం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు. సో మ్యాంగోస్ తింటూ ఉంటారు, దాంతోపాటు మనకు కొంచెం చలవనిచ్చే విధంగా ఇలా ముంజలు కూడా తింటూ ఉంటే సో బ్యాలెన్స్ అవుతుంది అనమాట. అటు వేడి చలవ రెండు బ్యాలెన్స్ అయిపోతుంది. ఇంకో చిన్న చిన్న పీసెస్గా చేసి దాని పైన అలా వేసుకుంటే కూడా మధ్య మధ్యలో నవలడానికి తాగడానికి రెండు విధాలు ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైనా సరే మన ఇంట్లో వాళ్ళు, మీ వాళ్ళని అంటే ఇంట్లో వాళ్ళు చిన్నపిల్లలనే కాదు, మనమైనా కూడా ఏదైనా కొత్త కొత్తగా తినడానికి ఇష్టపడుతూ ఉంటాం, కొత్తగా ట్రై చేయడానికి. అలా ఇలాంటి తయారు చేసుకొని కనుక మన ఇంట్లో వాళ్ళకి ఇస్తే మనం కూడా తీసుకుంటే ఎనర్జీతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో మనం తయారు చేసిన ఈ తాటి ముంజల milk shake, thick milk shake అనమాట, బాగుంది కదా.
అవును, తాటి ముంజల థిక్ మిల్క్ షేక్. ఇక్కడ చక్కగా తాటి ముంజల మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. మరి దాని రుచి ఎలా ఉందో మీరు చెప్తే.
Yes, sure, I'm waiting for this. అబ్బా, నిజంగా సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్, స్పెషల్ డ్రింక్స్ తాగుతుంటే చాలా బాగుంటుంది. దీని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తాను. సో టేస్ట్ చేద్దాం అబ్బా, ఎట్లుందో ఏందో అసలు ఈ కాంబినేషన్ అనేది ఎట్లుందో. తాటి ముంజలు తిందాం తింటాం సపరేట్గా, మస్క్ మిలన్ కూడా తింటాము. అసలు ఈ కాంబినేషన్ అనేది ఎట్లుందో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. ఆహా, ఎంత బాగుందో తెలుసా. ఇలాగా ఒక మంచి జగ్గు నిండా ఇస్తే కూడా ఈజీగా తాగేయచ్చు ఒక్క పర్సన్, అంత టేస్టీగా ఉంది. కాంబినేషన్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉంది. మధ్య మధ్యలో ముంజికాయలను కూడా కట్ చేసి వేశారు కదా, ఆహా ఏమన్నా ఉందా, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఈసారి మీరు ఇది ట్రై చేయండి, గ్యారంటీగా ఇష్టపడతారు. రోజు ఏ తాగుతాను అని అంటారు కూడా, అంత బాగుంది. సో మరి నెక్స్ట్ ఏం తయారు చేయబోతున్నారు?
నెక్స్ట్ పుదీనా mint lemon juice.
ఓ, Mint lemon juice.
So mint lemon juice తయారు చేసుకుంటున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేసి అది ఎలా తయారు చేయాలి ఏంటి అనేది కూడా తెలుసుకుందాం.
ఇప్పుడు మింట్ లెమన్ జ్యూస్కు కావాల్సిన పదార్థాలు పుదీనాకులు, నిమ్మకాయ రసం, పంచదార.
ఇంగ్రీడియంట్స్ అయితే వచ్చేసినాయండి. ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం. సో ముందుగా ఏం చేద్దాము?
ముందుగా మనం పుదీనా
గుప్పెడు పుదీనా ఆకులు, చక్కగా ఫ్రెష్ మింట్ లీవ్స్ అండి. మింట్ లీవ్స్ని ఆకుకూరలను ఎప్పుడైనా సరే మనం కట్ చక్కగా ఒల్చుకొని ఉప్పు నీళ్ళలో ఒక రెండు సార్లు కనుక కడుక్కొని తీసుకున్నట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే హడావిడి కొద్దీ అలా చేసేస్తున్నారు, డైరెక్ట్గా వాడేసేయడం అలాంటివి చేస్తున్నారు కదా.
అవును అవును
సో అలా కాకుండా ఒక టూ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడుక్కోండి.
అవును
దాంతోపాటు మనము ఇదేంటి just Chilled water అంతే కదా.
ఇది chill water.
ఓకే, ఐస్ క్యూబ్స్ వేయచ్చు, లేదంటే కనుక ఐస్ క్యూబ్స్ అయినా సరే మీ దగ్గర ఎక్కువగా ఉంటే అవైనా కూడా వేసేసుకోవచ్చు.
అదేవిధంగా మనకు ఇందులో కొద్దిగా నిమ్మకాయ రసం,
ఓకే, నిమ్మరసం నిమ్మరసం మీకు ఎంత వేసుకోవాలో తెలుసు కదా. అంటే ఇక్కడ మాకైతే కనుక ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ మేము వేసుకున్నాము.
అవును, రుచికి సరిపడా పంచదార,
ఓకే, షుగర్. సో షుగర్ని కూడా కొద్దిగా వాడుతున్నాము.
మనము తురిమిన అల్లం,
తురిమిన అల్లము, జస్ట్ మనం గ్రేటెడ్ జింజర్ని అందులో వేసేసుకున్నాము.
అవును
సో జింజర్ అనేది కొంచెం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. At the same time digestion కూడా ఈజీగా అవుతుంది. సో చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా మనం వేసేసుకున్నాము. పుదీనా, చిల్డ్ వాటర్ అంటే లేదా ఐస్ క్యూబ్స్ అన్నా వేసేసుకోవచ్చు, పంచదార వేసుకున్నాము, నిమ్మరసం వేసుకున్నాము అండ్ గ్రేటెడ్ జింజర్, ఇవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు వీటిని మంచిగా బ్లెండ్ చేసేసుకుందాం.
అవును అవును
Wow, so greenish.
Greenish మొత్తం. ఇలా మీరు సమ్మర్ నుంచి మిమ్మల్ని మీరు సంరక్షించుకోవచ్చు.
అండ్ ఇప్పుడు ఇక్కడ ఇది రెడీ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ మన సబ్జా గింజలు, నానబెట్టిన సబ్జా గింజలు కూడా పట్టుకొని రెడీగా ఉన్నారు. యాడ్ చేసేసుకుంటున్నాం. దీంట్లో టూ స్పూన్స్ ఆఫ్ సబ్జా యాడ్ చేసుకుంటున్నాము. ఓకే, సో ఇదిగో వచ్చేసారు కదా, పుదీనా లెమన్ డ్రింక్ అయితే ఉందండి. ఎలా ఉందో టేస్ట్ చేసేస్తాను. అఫ్ కోర్స్ చాలా బాగుంటుంది. మన యాదగిరిగా చేశారు కాబట్టి మరింత రుచికరంగా కూడా ఉంటుంది. టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందో. బాగుంది, చాలా చాలా బాగుంది. సబ్జా గింజలు, పుదీనా, దాంట్లో కొద్దిగా పంచదార, లెమన్ కూడా వేసి ఆ ఘాటు, ఈ కాంబినేషన్ వచ్చేసి అద్దరిపోయింది. చల్ల చల్లగా మెయిన్లీ సమ్మర్ సీజన్లో చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు, ట్రై చేసేసేయండి.